మీరు ఎందుకు చెప్పండి సార్, నేను వీడియో తీస్తాను.
విద్యార్థులలో ఐకమత్యం కనబడడం లేదు. విద్యార్థులలో చీమనైతే చచ్చిపోయినది. మనం ఇలాగే ఎవరికి వారిగా ఉంటే ఇంకా సంవత్సరమైన గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వదు. ఇప్పటికే దాదాపు రెండు సంవత్సరాలు గడిచిపోయినది. ఇంకో సంవత్సరం కూడా ఇవ్వడం రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఇలాగే జరుపుకుంటూ పోయే ప్రమాదం ఉంది. ఇక్కడ విద్యార్థులంతా ఐక్యత కలిసికట్టి పోరాడితేనే మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. తక్షణమే అందరూ ఐక్యంగా మారండి. అన్ని జిల్లాల లైబ్రరీలలో నిరసన వ్యక్తం చేయండి. మీరు కనుక ఒక మూడు నాలుగు రోజులు గట్టిగా ప్రొటెక్ట్ చేస్తే గవర్నమెంట్ కదిలి రావడానికి అవకాశం ఉంటుంది. నేను వారం రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ పిల్లలలో ఆ విధంగా స్పందన కనిపించడం లేదు. దాని కారణంగా ప్రభుత్వం కూడా దిగి రావడం లేదు. ఇక్కడ విద్యార్థులే ఈ విషయం పైన తేల్చుకోవాల్సిన అవసరం ఉన్న అంశాలు స్పష్టంగా చెప్తా ఉన్నాను. మీరు ఉద్యమాలు గట్టిగా చేయండి. నేను ఇలాగే ఇక్కడ ఉండి ఆమరణ నిరాహార దీక్ష కొనసాగి మద్దతుగా దీక్షను కొనసాగిస్తాను.